Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎల్లారెడ్డి క్యాంప్ ఆఫీసులో జెండా ఆవిష్కరణ డీసీసీ చీఫ్ ఏలే మల్లికార్జున్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా డీసీసీ అధ్యక్షులు ఏలే మల్లికార్జున్ గారు ఎల్లారెడ్డి క్యాంప్ ఆఫీస్ నందు కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల ప్రతినిధులు, కాంగ్రెస్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సాహంగా నినాదాలు చేశారు.
ఫోటో తీసాను కదా సార్, మీ పులి అన్న.
మనం జరుగుదాం ఇంకా.
జర జర ఇట్లా అబ్బా, జర మాతో సమానం రా.
మీ ఎంబడి మేము వస్తాం, మా ఎంబడి మీరు రావసరం లేదు.
నీ చేతి ఫోన్ అడ్డం వస్తుంది.
అవు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మదన్ మోహన్ అన్న గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
అన్న ఏది కూడా మనకు కాదన్నాడు. ఆరు నిమిషాలు మన కోసం కష్టపడే ఎమ్మెల్యే మన అందు అందుబాటులోనే మనకు ఉన్నాడు కాబట్టి మన ఎల్లారెడ్డికి ఏ పనులు కావాలన్నా ఏమి జరగాలన్నా అన్ని విధాలా ముందుంటాడు. దీనికి తోడుగా మన చైర్మన్ గారి అండ కూడా మనకు ఉండాలని స్పెషల్గా కోరుకుందాం. మన ఎల్లారెడ్డి తరపు నుంచి కూడా ఈరోజు ఎన్ను ఎన్నుకో నూతనంగా ఎన్నుకోబడిన తర్వాత మన ఎల్లారెడ్డికి రావడం మనం చాలా అదృష్టంగా భావించాలి. ఈరోజు మన ఎల్లారెడ్డి ప్రజలందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీకి కూడా చాలా రుణపడి ఉన్నాం. ఈరోజు ఎన్నుకోబడ్డ ఎలక్షన్లలో కూడా సర్పంచ్ ఎన్నికల్లో కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ మన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లే ఎన్నుకోబడ్డారు. ఇదే విధంగా రేపు రాబోయే ఎంపీపీ కానీ, జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీలు కానీ ఏవైనా మన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తేనే మన మదనన్న గారికి కూడా మనం కూడా గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కష్టపడి పనిచేసి మన పార్టీని కూడా ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కూడా బ్రహ్మరథం బట్టి కాంగ్రెస్ పార్టీని అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నా మొదటి ప్రోగ్రాం కామారెడ్డి తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎల్లారెడ్డిలోనే చేస్తున్నాం. దానికి కారణం, ముఖ్య కారణం, ఈరోజు నేను ఇక్కడ ఈ స్థాయిలో ఉన్నానంటే, ఈ చైర్లో ఉన్నానంటే ఎల్లారెడ్డి నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, మా ఎల్లారెడ్డి నాయకుడు మదన్ మోహన్ అన్న గారి కృషి ఎంతో ఉంది.
అన్న ఇప్పుడు కూడా మదన్ మోహన్ అన్న గారికి ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నానన్నా, నేను ఒక నాయకునిగా కాకుండా కాంగ్రెస్ పార్టీ సైనికునిగా, మీ సేవకునిగా, మీ తమ్మునిగా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. ప్రతి విషయం మీరు నాతో షేర్ చేసుకోండి, ఏదున్నా నాకు చెప్పండి అన్న, నేను మీ పక్కనే ఉంటా. ఎల్లారెడ్డి అంటే మాకు వేరు కాదు, నియోజకవర్గం వేరేమో కానీ పొద్దున్న లేచి నుంచి ఎల్లారెడ్డిలోనే ఉండేది. ఇంతకుముందు మేము ఎల్లారెడ్డిలో జూనియర్ కాలేజ్ కానీ ఇక్కడ చిన్న చిన్న పనులు నాకున్న ఎల్లారెడ్డితో సంబంధాలు, వెంకన్న కానీ తిమ్మారెడ్డి సింగ్ అన్న, ఇట్లా పేరు పేరున గయాజ్ భాయ్, ఆరిఫ్ భాయ్, ఉషా గౌడ్, చాలామంది ఎల్లారెడ్డిలో ఎప్పుడో చాలా నాకు పరిచయాలు ఉన్నాయి. అన్నసాగర్ రామగౌడ్ అన్న, ఎల్లారెడ్డి అంటే మాకు వేరు కాదు, పొద్దున్న లేచి నుంచి ఎల్లారెడ్డిలోనే ఉండేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ అదే మీ అందరి ప్రోద్బలంతో ఎల్లారెడ్డిలోనే ఎక్కువ సమయం కేటాయిస్తూ మీతో గడుపుతూ పార్టీని ఇంకా బలోపేతం చేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ వేదిక పైన ఇంకా రాజకీయంగా ఎక్కువ మాట్లాడే ఇది లేదు. ఎమ్మెల్యే సాబ్ వచ్చినాక మళ్ళీ మన కార్యకర్తల మీటింగ్ నియోజకవర్గం, ప్రతి నియోజకవర్గం నుంచి కామారెడ్డిలో జిల్లా స్థాయిలో మళ్ళీ మన మీటింగ్ ఉంటుంది. అప్పుడు అక్కడ మన రాజకీయాలు, కార్యకర్తల బాధలు అన్నీ మాట్లాడుకుందాం అన్న. అక్కడ ఈరోజు సందర్భం పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి రాజకీయాలు వేరు మాట్లాడకుండా చిన్నగా ముగిస్తున్నాను. ఏదున్నా ప్రతి సమయంలో మీ వెంట ఉంటూ మీ అందరి సలహా సూచనలతో పార్టీని ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈరోజు అక్క రండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడికి హాజరైనటువంటి ఎల్లారెడ్డి నియోజకవర్గ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ ఇక్కడికి హాజరైనటువంటి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, ప్రజాపాలనతో ముందుకు నడుస్తున్న party Congress party. Congress party ప్రతి పేదవానికి ప్రతి పేదవానికి ఉపాధి కల్పించాలని చెప్పేసి మన్మోహన్ సింగ్ గారు ప్రధాని, సోనియా గాంధీ గారు ఎన్ఆర్ఈజిఎస్ పథకాన్ని అమలు చేయడం జరిగింది. అట్లాంటి ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్న భారతీయ జనతా పార్టీకి మా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ప్రతి గ్రామ గ్రామంలో బీజేపీ పార్టీని తరిమికొట్టే రోజులు వస్తాయి.
ఇది ఒక పేదవాని కడుపు కొట్టడమే ఎన్ఆర్ఈజిఎస్, దీనికి నీరు కార్చడం. బీజేపీ వాళ్ళు అన్నది ఏంది, ఎన్ఆర్ఈజిఎస్ ప్రవేశపెట్టిన గ్రామీణ ప్రాంతాల నుంచి మేము పట్టణ ప్రాంతంలో కూడా ఎన్ఆర్ఈజిఎస్ అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఎన్ఆర్ఈజిఎస్ను నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం. దీనికి ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా గ్రామ గ్రామాన మహాత్మా గాంధీ గారి చిత్రపటాన్ని తీసుకొని నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి ప్రతి కార్యకర్తకు తెలియజేస్తున్నాను. మీరు అనుకుంటే ఇంకా పేదవారికి ఇంకా ఏం సాయం చేయాలనేది ఆలోచించండి, కానీ ఉన్న పథకాలను తీసేయడం ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా హేనీయం. దీన్ని సహించేది వారు ఎవరు లేరు. ముక్త కంఠంతో దీన్ని ప్రజలందరూ కూడా ప్రతి గ్రామంలో తీసుకెళ్లి బీజేపీ పార్టీని తరిమి కొట్టాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.